సత్యం అంటే ఏంటి అర్థం? నిజానికి సత్యానికి తేడా ఉంది. నిజం అంటే సత్యం, నిజం అంటే ఒక స్టేట్మెంట్, సత్యము అని అంటే ఆ స్టేట్మెంట్ ఎక్స్పీరియన్స్లోకి రావడం కదండి. ఫ్యాక్ట్, ట్రూత్ ఈ రెండు ఒకేలా కనిపించవచ్చు, కానీ సత్యమును తెలుసుకున్న వాళ్ళు క్రైస్తవులు, నిజాన్ని తెలుసుకున్న వాళ్ళు లోకస్తులు, లోకంలో ఉన్న వాళ్ళు కదండి. ఇప్పుడు స్విచ్ చేస్తే లైట్ పడుతుంది, లైట్ ఆన్ అవుతుంది కదా, స్విచ్ చేస్తే లైట్ పడుతుంది, ఇది ఒక స్టేట్మెంట్. ఇది స్విచ్ చేస్తే లైట్ పడుతుంది, ఈ విషయం అందరికీ తెలుసు. అయితే నేను ఈ స్విచ్ చేస్తే లైట్ పడిందా లేదా అనే విషయము ఎప్పుడు తెలుస్తుంది? నేను వేసిన తర్వాత ఆ లైట్ పడ్డప్పుడు నాకు అర్థమవుతుంది స్విచ్ చేసినప్పుడు లైట్ పడుతుంది. స్విచ్ చేసినా కూడా లైట్ పడకుండా ఉండే అవకాశం కూడా ఉంది కదా. ఎందుకు? అది పాడై ఉండొచ్చు, కరెంటు పోయి ఉండొచ్చు. అది ఎప్పుడు తెలుస్తుంది? స్విచ్ చేసిన తర్వాత తెలుస్తుంది. స్టేట్మెంట్ వేరు, అనుభవపూర్వకంగా తెలుసుకోవడం వేరు. అర్థమైంది అనుకుంటున్నాను నేను చెప్పేది. స్టేట్మెంట్ వేరు, దానిని ఎక్స్పీరియన్స్ చేయడం వేరు. ఇక్కడ సత్యముతో మనము దేవుణ్ణి పండుగను ఆచరించాలి. సత్యముతో ఆచరించడము, మనం ఆత్మతో సత్యముతో దేవుణ్ణి ఆరాధించాలి అని అంటున్నాం. ఆయన సత్యము అని అంటున్నాడు, నేనే సత్యము అని అంటున్నాడు. అంటే ఏంటి? ఆ సత్యమును నేను ఎక్స్పీరియన్స్ చేయాలి. స్టేట్మెంట్ కాదు నా జీవితంలో ఉండాల్సింది. దేవుడు విడిపించడానికి వచ్చాడు ఇజ్రాయేలీలను, అది స్టేట్మెంట్. కానీ విడిపించాడా లేదా? సత్యం అది జరిగిన తర్వాత. క్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చారు, అది ఎవరికి తెలుసు? అన్యులకు క్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చారంట ఒక స్టేట్మెంట్. ఎప్పుడు తెలుస్తుంది తనకు? క్రీస్తు వారు ఈ లోకంలోకి వచ్చి మరణించి తిరిగి లేచి తిరిగి రాబోతున్నారని ఎప్పుడు అర్థమవుతుంది తనకి? ఆ రక్షణను అనుభవించినప్పుడు తనకు అర్థమవుతుంది. అది సత్యం. నీ జీవితంలో నా జీవితంలో దేవుడు ఏమై ఉన్నాడో ఇది తెలుసుకోవడమే సత్యము, ఎక్స్పీరియన్స్ చేయడమే సత్యము. అది అనుభవిస్తూ మీరు పండగను ఆచరించాలి. దేవాది దేవుడు లేకపోతే క్రీస్తు వారు నీ జీవితంలో ఏమై ఉన్నాడు, మన జీవితంలో ఏమై ఉన్నాడు, అనుభవిస్తున్నామా ఆయనని? ఆయన విడుదలను ఎక్స్పీరియన్స్ చేయగలుగుతున్నామా? ఆయన ఇచ్చిన స్వాతంత్రాన్ని ఎక్స్పీరియన్స్ చేయగలుగుతున్నామా? ఆయన ఇచ్చిన రక్షణను ఎక్స్పీరియన్స్ చేయగలుగుతున్నామా? విమోచనను ఎక్స్పీరియన్స్ చేయగలుగుతున్నామా? ఇది సత్యము అంటే. ఈ విధంగా ఆచరించినప్పుడు మన మార్గాలు సరళం చేయబడతాయి. మనం వెళ్తున్న చోటు, మనం వెళ్తున్న ఈ అరణ్య ప్రయాణము ఆయన తోడుగా ఉండి ఖచ్చితంగా కనానుకు చేరుస్తాడు.